హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్, పవన్ కళ్యాణ్ వెళ్తున్న హెలిప్యాడ్ ధ్వంసం తీవ్ర టెన్షన్ అనే అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన వివరాలు చెప్పడానికే నేను ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. నేడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పొన్నూరులో పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ వైసీపీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. గత 5 ఏళ్లలో వైసీపీ నేతలు బూతులు, గోతులు, దాడులు తప్ప ఏపీ ప్రజలకు ఏం ఇచ్చారు అని ఆయన ప్రశ్నించారు. తాను పొన్నూరుకు వస్తున్నానని తెలిసి హెలిప్యాడ్ను ధ్వంసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నేతలు చేసిన ఈ పని ఉగ్రవాద చర్య అని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ఘటనపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఇక వైసీపీ నేతలు మట్టిని అమ్మి 2000 కోట్ల రూపాయలు సంపాదించారని ఆరోపించారు. పిచ్చి వేషాలు వేస్తే మక్కెలు విరగ్గొట్టి మడత మంచంలో కూర్చోబెడతా అని హెచ్చరించారు. కాగా ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం గుంటూరుకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో గుంటూరుకు రానున్న పవన్ హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం పొన్నూరులో హెలిప్యాడ్ను ఏర్పాటు చేశారు. అయితే హెలిప్యాడ్ను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి సమయంలో జేసీబీని ఉపయోగించి ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. ఫ్రెండ్స్, సో మొత్తానికైతే పవన్ కళ్యాణ్ రానున్న సందర్భంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు హెలిప్యాడ్ని అయితే ధ్వంసం చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇవి ఫ్రెండ్స్ నేటి వార్తలు.